గృహజ్యోతి పథకం కింద జీరో కరెంట్ బిల్లు రాలేదని బాధపడుతున్నారా? ఇలా చేస్తే మీకు జీరో బిల్లు రావడం పక్కా. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే గృహజ్యోతి పథకం కింద నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు అవుతోంది. ఈ మేరకు లబ్ధిదారులకు విద్యుత్ సిబ్బంది జీరో కరెంట్ బిల్లులను కూడా అందజేశారు. అయితే కొందరు గృహజ్యోతి పథకానికి అర్హులుగా ఉన్నప్పటికీ వారికి జీరో బిల్లులు అందలేదు. ఈ క్రమంలో చాలామంది లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. తమకు పథకం అందలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో అలాంటి వారికి విద్యుత్ శాఖ అధికారులు కీలక సూచన చేస్తున్నారు. అందరికీ గృహలక్ష్మి పథకం అమలు అవుతుందని, ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. అర్హులుగా ఉండి జీరో బిల్ అందని వారు తమ current bill, Aadhaar card xerox, ప్రజాపాలన దరఖాస్తు నంబర్, రేషన్ కార్డుతో స్థానిక ఎంపీడీఓ కార్యాలయాల్లో సంప్రదించాలని కోరుతున్నారు. ఆయా కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో వివరాలను నమోదు చేసుకోవాలని సూచిస్తున్నారు. లబ్ధిదారులు తమ వివరాలను నమోదు చేయించిన తరువాత వాళ్లిచ్చే రసీదును విద్యుత్ సిబ్బందికి అందించి జీరో బిల్లును పొందాలని స్పష్టం చేశారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.